Hi friends, welcome to Mana inti Ruchulu. Video ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇవాళ రెసిపీ వచ్చేసి మనకి బ్రేక్ఫాస్ట్కి కానీ స్నాక్ కానీ డిన్నర్కి కానీ చాలా బాగుంటుంది అనమాట. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసుకునే రెసిపీ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ ఒక పెద్ద క్యారెట్ని తురుముకోవాలి అండి. ఇలా కొద్దిగా కొత్తిమీర, వాము ఇలా అరచేతులకి వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా మంచిదండి. పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ల గరం మసాలా, సాల్ట్ మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వాటర్ వేసి పిండినంతా కలుపుకోవాలండి. ఉండలేమీ లేకోకుండా కలపాలన్నమాట పిండిని. పిండి గట్టిగా ఉంటే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలన్నమాట. టూ పార్ట్స్గా నేను కట్ చేస్తున్నాను. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. ఇలా ఒక్కొక్క బ్రెడ్ స్లైసెస్ తీసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒకవైపు అప్లై చేసి, అప్లై చేసిన తర్వాత సెకండ్ వైపు కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం మొత్తం అన్ని బ్రెడ్ స్లైసెస్ని అప్లై చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసుకోవాలన్నమాట. ఇలా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇలా టూ సైడ్స్ మనం టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే ఆయిల్లోకి సెకండ్ టైం కూడా బ్రెడ్ స్లైసెస్ వేసి ఫ్రై చేసుకుంటున్నామండి. మనకి ఇలా ఆయిల్ తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసి ఫ్రై చేసుకోవడమే అండి. ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవడమే. ఈ రెసిపీ వచ్చేసి మనకి బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ లంచ్ బాక్స్కి కానీ స్నాక్స్కి కానీ చాలా బాగుంటుంది అన్నమాట. మరిన్ని రెసిపీస్ కోసం welcome to మన ఇంటి రుచులని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.